శిక్షణా కేంద్రం బలగలో సెప్టెంబర్ 27న టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మహిళా విభాగంలో ట్రైనీ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహించారు. డూల్వెట్, టాటా స్ట్రైవ్ బృందాల సహకారంతో బలగ ఐటీఐ ప్రిన్సిపాల్ ఎమ్మెల్యే గొండు శంకర్ పర్యవేక్షణలో ఈ ఇంటర్వ్యూలు విజయవంతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఇంటర్వ్యూలు విజయం సాధించిన మహిళలకు ఎమ్మెల్యే కార్యాలయంలో ఆఫర్ లెటర్లు అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ మా కూటమి ప్రభుత్వం ఉద్యోగాల కల్పన దిశగా అడుగులు వేస్తుందని, ప్రతి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పించడమే తమ ధ్యేయమని పేర్కొన్నారు.
ఈరోజు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ ద్వారా టాటా వారి దీంట్లో ఏదైతే మన స్పేస్ టాటా ఏరోస్పేస్కి సంబంధించి హైదరాబాద్లో జాబ్ ఆపర్చునిటీస్ కోసం ఇక్కడికి వచ్చి సంతోష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు 23 మందిని ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరికి కూడా ఇప్పుడు ఆఫర్ లెటర్లు ఇచ్చారు. సో ఏదైతే మనకి జాబ్ మేళాలు కండక్ట్ చేస్తూ కంటిన్యూస్గా నిరుద్యోగ యువతకి అందరికీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వాళ్ళు స్కిల్స్ డెవలప్ చేయడానికి కోసం, అలాగే వారికి జాబ్ ఆపర్చునిటీస్ కోసం ప్రభుత్వం కూడా చేస్తున్న పెద్ద ఎత్తున కసరత్తులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్నగారు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించడం ధ్యేయంతో ఎన్నో ఫ్యాక్టరీస్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఇది కూడా వారికి ఇప్పుడు వెళ్ళి అక్కడ నేర్చుకొని ఫర్దర్ స్టడీస్ కూడా చేసుకోవచ్చు. అందులో ఫ్యాక్టరీలో వర్క్ నేర్చుకొని స్కిల్స్ పెంచుకుంటే ఇంకా ఫ్యూచర్లో మరిన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంటాయి. సో ఈ సందర్భంగా ఈ టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ వారికి, సంతోష్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎవరైతే దీనికి సెలెక్ట్ అయ్యారో వారందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ వారందరికీ.